హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మన ఛానల్ అనేది కేవలం ఐటీఐ పిల్లల గురించి, ఐటీఐ విద్యార్థుల గురించి మనం స్టార్ట్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఐటీఐలో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ కోర్స్ గురించి మన ఛానల్లో ఎక్కువ టాపిక్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో రోజులాగే ఎలక్ట్రీషియన్ థియరీకి సంబంధించినటువంటి చాప్టర్స్ నేను ఈరోజు డిస్కస్ చేస్తున్నాను. సో ఈరోజు మనం ఒక కొత్త చాప్టర్ అనేది చెప్పుకున్నాము. సో ఈరోజు మనం చెప్పుకునే చాప్టర్ అనేది డొమెస్టిక్ వైరింగ్. సో డొమెస్టిక్ వైరింగ్ని మనం ఏమంటామంటే, డొమెస్టిక్ అంటే గృహము, దీన్నే మనం HOUSE WIRING అని కూడా అంటూ ఉంటాము. సో HOUSE WIRING అన్నా డొమెస్టిక్ వైరింగ్ అన్నా ఒక్కటే. సో బేసికలీ వైరింగ్ అంటే ఏంటి అంటే వైరింగ్. సో మనం చాలామంది ఎలక్ట్రీషియన్స్ మనకి చేసే పని అటువంటి ఏంటంటే వైరింగ్ అన్నమాట. HOUSE WIRING చేస్తారు. మనకు ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో మనకి కావాల్సినటువంటి లైట్లు, ఫ్యాన్లు, మనకి కావాల్సినటువంటి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఇవన్నీ కూడాను మనకి HOUSE WIRING ద్వారా మనం గ్లో చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఫ్యాన్లు కానీ, ట్యూబ్ లైట్లు కానీ, బల్బులు కానీ ఇవన్నీ కూడాను మనం HOUSE WIRING ద్వారా చేస్తూ ఉంటాము. సో వైరింగ్ అంటే ఏంటంటే మనకి లోడ్ అనేది ఎక్కడో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బల్బ్ ఉంది, ఇక్కడ ఎక్కడో సాకెట్ ఉంటుంది. ఇక్కడ ఈ సాకెట్లో మనకి సప్లై అనేది ఉంటుంది. 230 వోల్ట్స్ ఏసీ సప్లై అనేది మనకి ఈ సాకెట్లో ఉంటుంది. ఇక్కడ ఉన్న సప్లైని ఇక్కడున్న లోడ్ దాకా మనం చేరవేసేటువంటి అరేంజ్మెంట్ని మనం వైరింగ్ అని చెప్పొచ్చు. సో ఇక్కడెక్కడో ఉంటుంది లోడు, ఎక్కడో ఉన్న లోడ్ని ఎక్కడో ఉన్న సప్లై నుంచి కనెక్టివిటీ చేయడానికి మనం చేసేటువంటి ఒక అరేంజ్మెంట్ని మనం వైరింగ్ అని చెప్పుకుంటాము. సో ఇక్కడ ఉన్నటువంటి సప్లై అంటే ఇక్కడ కరెంట్ ఉంది, ఇక్కడెక్కడో లోడ్ ఉంది. ఇక్కడున్న కరెంట్ని మనం ఈ లోడ్ దాకా చేరవేసేదానికి ఒక అరేంజ్మెంట్ అనేది చేస్తాం, ఒక సెటప్ అనేది చేస్తాం. సో ఈ సెటప్నే మనం వైరింగ్ అని చెప్తాము. So wiring is an arrangement which takes the supply to the load. ఇక్కడెక్కడో ఉన్నటువంటి సప్లైని లోడ్ దాకా చేరవేయడానికి మనం ఒక సెటప్ చేస్తాము లేదా ఒక అరేంజ్మెంట్ చేస్తాము. అది కూడా మనం వైర్ అనే ఒక సాధనాన్ని ఉపయోగించి, సో వైర్ ద్వారానే కదా వైరింగ్ చేస్తాం. సో వైర్ అనే సాధనాన్ని ఉపయోగించి చేస్తాం కాబట్టి ఈ కరెంట్ అనేది లోడ్ ద్వారా వెళ్ళేసి మనకి బల్బ్ అనేది వెలగడం జరుగుతుంది.
అయితే ఈ వెలుగుతున్న బల్బుని మనం మళ్ళీ కంట్రోల్ చేయాలంటే ఆన్ ఆఫ్ చేసుకోవడానికి స్విచ్ అనేది ఒకటి పెట్టుకుంటాము. ఈ విధంగా విత్ కంట్రోల్ ఒక లోడ్ని మనం కరెంట్ సప్లై చేసుకోవడానికి చేసే ఒక సెటప్ లేదా ఒక అరేంజ్మెంట్ని మనం వైరింగ్ అని చెప్పుకోవచ్చు. Okay, so this is called wiring. మనం ఏ వైరింగ్ చేసినా కంట్రోలింగ్ అనేది కంపల్సరీ ఉండాలండి. మనకి ఒక వైరింగ్లో ఖచ్చితంగా మనకి 4 ఎలిమెంట్స్ ఉంటాయి. There are 4 elements in the wiring. ఒకటి సప్లై అనేది ఖచ్చితంగా ఉంటుంది. సప్లై లేకుండా వైరింగ్ మనం ఎంత ఇచ్చినా ఏం ఉపయోగం? నువ్వు ట్యూబ్ లైట్లు పెట్టుకున్నా, ఫ్యాన్లు పెట్టుకున్నా, ఏసీ పెట్టుకున్నా, వాషింగ్ మిషన్ పెట్టుకున్నా సప్లై అనేది ఉండాలి. కాబట్టి సప్లై ఉండాలి, సప్లై ఉండాలి, నెక్స్ట్ లోడ్ కూడా ఉండాలి, అవునా కదా? లోడ్ లేకుండా సప్లై ఏం చేసుకో? ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు ఏమి లేకుండా స్విచ్ బోర్డు పెట్టుకొని నువ్వు ఏం చేయకుండా ఉపయోగం ఏముంది? సో వైరింగ్ అంటే ఏం చేయాలంటే సప్లై ఉంటుంది, 2 లోడ్ ఉంటుంది, 3 మీడియం లేదా వైర్ అనుకోండి, జస్ట్ లైక్ that wire. మూడోది వైర్ ఉంటుంది, నథింగ్ బట్ దాన్ని మీడియం అంటారు, వైర్ ఉంటుంది. నాలుగోది కంట్రోల్. కంట్రోలింగ్ కోసమే మనం స్విచ్ అనేది పెట్టుకుంటాం. అంటే ఒక బల్బు ఉంది, మనకి నైట్ టైం ఆన్లో ఉంటే మనకి ఉపయోగపడుతుంది. డే టైంలో మధ్యాహ్నం 12ంటికి లైట్లు వేసుకుంటామా? లేదు, ఎందుకంటే మన కరెంట్ అవసరం లేదు. సూర్యకాంతి బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనకి డే టైం లైట్ అవసరం లేదు. కాబట్టి డే టైం దాన్ని ఆఫ్ చేయాలి. సో నువ్వు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి కంట్రోల్ అనేది ఒకటి కావాలి కాబట్టి నువ్వు స్విచ్ అనే ఒక ఎలిమెంట్ని పెట్టుకుంటావు. So there are 4 elements in wiring అనమాట. వైరింగ్లో 4 అంశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకటి సప్లై ఉంటుంది, 2 లోడ్ ఉంటుంది, 3 వైర్ ఉంటుంది, 4 కంట్రోల్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. అది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో స్విచ్ అవుతుంది. స్విచ్ కావచ్చు, సర్క్యూట్ బ్రేకర్ కావచ్చు, ఫ్యూజ్ కావచ్చు, ఎనీథింగ్. కొన్ని ప్రొటెక్షన్ కోసం పెడతాం, కొన్ని కంట్రోల్ కోసం పెడతాం. సో ఇది వైరింగ్ గురించి. సో మనం house wiring, being an electrician, మనం అంతా ఎలక్ట్రీషియన్స్ కాబట్టి వైరింగ్ చేసేటప్పుడు మనం కొన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని వైరింగ్ చేయాల్సి ఉంటుంది. So what are the factors which will be affect the selection of the wiring system? So selection of the wiring system అంటే ఒక ఇల్లు కానీ, ఒక బిల్డింగ్ కానీ, ఒక ఫ్యాక్టరీ కానీ మనం వైరింగ్ చేయాలంటే కొన్ని అంశాలని మనం పరిగణలోకి తీసుకొని చేయాలి. సో వైరింగ్ చేయాలంటే మనం తీసుకోవాల్సిన, దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే distance from the fire point. So distance from the fire point. Fire అంటే ఏంటి? మంటలు. సపోజ్ ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మగారు ఉన్నారు. మీ అమ్మగారు గ్యాస్ పొయ్యి ఇక్కడ ఉంది, ఇక్కడ గ్యాస్ పొయ్యి కాడే పెట్టి బల్బు పెడతావా? ఏమ్మా, గ్యాస్ పొయ్యి కాడ బల్బు పెడతారా?
లేదు సార్.
పెట్టచ్చు అట్లా? పెట్టకూడదు. ఎందుకంటే గ్యాస్ పొయ్యి కాడ హీట్ వస్తుంది, ఆ హీట్ వల్ల బల్బు డ్యామేజ్ అయ్యింది, చుట్టూ మసి పేరిద్ది. ఆ మసి వల్ల బల్బు డ్యామేజ్ అవ్వడం కానీ, ఒకవేళ డ్యామేజ్ అవ్వకపోయినా సరే ఆ డస్ట్ అనేది మొత్తం చుట్టూతా నల్లగా పేరుకుపోయి లైటింగ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇంకోటి, అక్కడ పైన మనకి వైర్లు ఉంటాయి, ఈ వైర్లు అనేవి కాలిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అదే సో ఫైర్ పాయింట్స్ నుంచి మనం వైరింగ్ అనేది దూరంగా ఉండేలా చూసుకోవాలి ఎప్పుడు కూడా. సపోజ్ గ్యాస్ పొయ్యి ఎక్కడ ఉందనుకో, గ్యాస్ పొయ్యికి ఒక 4 అడుగులు 5 అడుగులు ఎత్తులో ఒక 5 feet or 4 feet హైట్లో, ఒక 4 ఫీట్ హైట్లో అట్లీస్ట్ లోడ్ అనేది ఉండేలా చూసుకోవాలి. ఫైర్కి యాక్సెసిబుల్గా ఫైర్ అంటుకునేలాగా మనం వైరింగ్ అనేది చేయకూడదు. అర్థమవుతుందా నాన్న? So first of all distance from the fire point. మనం HOUSE WIRING చేసేటప్పుడు ఎప్పుడు కూడా మంటలు అంటుకునేలాగా వైర్లు దగ్గరగా, మంటలకి దగ్గరగా మనం వైరింగ్ చేయకూడదు. Not only gas అనే కాదు, వంటగదే కాదు, ఇంకొక పాయింట్ ఫైర్ పాయింట్ ఏదైనా సరే అలాంటి వాటికి దగ్గరగా మనం చేయకూడదు. పల్లెటూరులో మనం పర్టికులర్గా చేస్తాం, ఇంటి బయట లైట్ లాగేసి ఉంటారు, వైర్ అట్లా ఏలాడుతూ ఉంటుంది, ఇటు కిందన కట్టెల పొయ్యి పెట్టేసి ఓ ఇలా చేస్తూ ఉంటారు. ఏదో ఒక భోగి రోజు వచ్చింది, మంటలన్నీ తాటాకు మంటలు అవి పెట్టి బాగా విపరీతంగా మంటలు లేపుతారు. ఆ మంటల్లో వైర్ అనేది కాలిద్ది, కాలి షార్ట్ సర్క్యూట్ అయింది. వాడు రైతు కాబట్టి ఇంట్లో పత్తి పంట లేదా వరి ధాన్యము అనేది ఉంటుందన్నమాట. సో అవి ఎంత ఏమవుతాయి, ఫైర్ అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఫైర్ అనేది కేవలం ఒక బల్బు పోయిద్ది వైర్ పోయిద్ది అనుకోకూడదు. యాక్సిడెంట్స్ అనేవని మన అంచనాకు అందవు. ఓకే, సో తర్వాత పాయింట్ ఏంటంటే separation from the water and moisture. Separation from the water and moisture అంటే మనం ఒక ఇల్లు ఉంది, ఇల్లులో నీళ్ళ పైపు ఉంది. సపోజ్ ఇది వాటర్ పైప్ అనుకోండి, సపోజ్ ఇది వాటర్ పైపు. ఈ వాటర్ పైపుకి ఆనుకొని నువ్వు వైర్ లాగావు అనుకో, వాటర్ పైపుకి ఆనుకొని నువ్వు వైర్ లాగితే ఏమైంది, వైర్ అనేది తడిసిపోయి ఎక్కడన్నా వైర్ అనేది కట్ అయింది అనుకో, వైర్ పైన రబ్బర్ పొర కట్ అయ్యి ఆ కండక్టర్ అనేది ఈ నీటికి తాకింది అనుకో, ఆ నీళ్ళు మొత్తానికి కరెంట్ షాక్ వస్తుంది. కొన్ని ఇళ్ళలో చూస్తుంటాం మనం, ట్యాప్ పట్టుకుంటే షాక్ కొడతా ఉంటుంది, ట్యాప్ వాటర్ తిప్పితే నీళ్ళలో కరెంట్ వస్తూ ఉంటుంది, షాక్ కొడతా ఉంటుంది చూస్తుంటాం. సో ఈ వాటర్ పైప్ లైన్కి దగ్గరలో మనం ఎప్పుడు కూడా వైర్లు అనేవి ఉంచకూడదు. అర్థమవుతుందండి? వాటర్ పైప్ లైనే కాదు, బాత్రూమ్ డోర్స్ అయినా ఏదైనా సరే మనం వాల్ కట్ చేసుకొని వాల్ లోపల కండ్యూట్ పైప్స్ పెట్టుకొని పైపుల్లోంచి మనం వైర్లు లాగుతాం. ఎందుకని? దీనికోసమే. డైరెక్ట్గా నువ్వు వైర్ లాగేస్తే ఏమవుతుందంటే ఆ తడికి చలమకి ఎక్కడైనా వైర్ కట్ అయితే ఆ గోడ మొత్తానికి షాక్ కొడుతూ ఉంటుంది. మనం చూస్తే కొన్ని కొన్ని పాత ఇళ్ళల్లో ఏం చేస్తారంటే గోడ పట్టుకున్నా సరే జుమ్మని కొడతా ఉంటుంది, షాక్ కొడతా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో ఒక వైర్ అనేది లీడ్ కట్ అయిపోయి ఆ గోడకి షాక్ వస్తూ ఉంటుంది, కరెంట్ సప్లై వస్తూ ఉంటుంది. కరెంట్ అనేది water is a good conductor of electricity కాబట్టి నీటిలో కరెంట్ అనేది బాగా విపరీతంగా స్పీడ్గా కరెంట్ పాస్ అవుతుంది కాబట్టి మనకి వాటర్ ఉన్న దానికి దూరంగా మనం వైరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే ప్రొటెక్షన్ ఫ్రమ్ మెకానికల్ థ్రస్ట్ చెప్పాను కదండి. Protection from mechanical thrust. Mechanical thrust అంటే ఏదైనా ఒక వస్తువు పైపులు లాగుతున్నప్పుడు లేదంటే ఏదైనా బూజు తిరుగుతున్నప్పుడు ఆ వైర్ అనేది తగలకూడదు. తగిలితే ఏమైందంటే అది అక్కడ నుంచి ఊడి కింద పడిపోవడము, వేలాడడము, దాని పసిపిల్లలు తెలియక పట్టుకోవడము, లేదంటే ఇంట్లో వాళ్ళే రోజులాగా వెళ్తా మెడకు చుట్టుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మెకానికల్ థ్రస్ట్ అనమాట. అంటే తెలిసి తెలియకుండా దానికి తగిలి ఏదైనా వస్తువు తగిలిపోతే, ఏవైనా వస్తువులు తగలకుండా, ఏదైనా వస్తువులు తగలకుండా అనేది మనం వైరింగ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ వైరింగ్ జరుగుతుంది. సో అక్కడ ఫిట్టర్ వర్క్షాప్ అనేది కదా, దాని పక్కన మనకి పైపులు ఉన్నాయి, కరెంట్ పైపులు, కండ్యూట్ పైప్స్ అంటారు. సో ఈ ప్లాస్టిక్ పైపుల్లోంచి మనం వైర్ లాగాం. అలా కాకుండా ప్లాస్టిక్ పైపులు లాకుండా జస్ట్ మేకులు కొట్టేసి మేకుల్లోంచి వైర్ లాగితే ఏమవుతుంది, ఎప్పుడన్నా మనం బూజు దులిపేటప్పుడు లేదంటే ఏదైనా కర్రనో రాడ్డో తగిలినప్పుడు ఏమవుతుందంటే ఆ వైర్ తెగిపోవడం కానీ, అక్కడ నుంచి ఊడి కింద పడడం కానీ, లేదంటే అక్కడ నుంచి సగం కట్ అయ్యి గోడలోంచి కరెంట్ పాస్ అవడం, లేదా ఇనుప వస్తువు అయితే మనకి కరెంట్ షాక్ కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం HOUSE WIRING చేసేటప్పుడు ఎప్పుడు కూడాను ఈ విధంగా పైపుల్లోంచి మనం కరెక్ట్గా పైపుల్లోంచి మనం చూపిస్తున్నావా, పైపు ఎటు పెడుతున్నావు కెమెరా?
అందుకే ఆలోచిస్తాను నేను.
సో పైపుల్లోంచి మనం వైర్ అనేది లాక్కోవాలి. సో ఇలా ఎందుకు చేస్తామంటే మెకానికల్ థ్రస్ట్ నుంచి మనం కాపాడుకోవడానికి వీలుగా మనం ఈ విధంగా చేస్తాము. సో తర్వాత పాయింట్ చూస్తే protection from rats and ants. చూస్తున్నారు కదా friends, protection from rats and ants. మనకి పిల్లులు ఉంటాయి, ఇంట్లో పిల్లులు ఉంటాయి, ఎలుకలు ఉంటాయి. ఎలుకలు పిలుకలు ఏం చేస్తాయి, ఏది దొరికితే అది కొరికి పడేస్తాయి. మన ఎలుకలు పందికొక్కులు చూస్తుంటాం, నీళ్ళలో తవ్వడము, ఎలా పడితే అలా మన వైర్లు, కరెంటు వైర్లు ఏంది తాళ్ళు కూడా కోసి పడేస్తాయి పంటితో. కాబట్టి దాని నుంచి ప్రొటెక్షన్గా మనం ఏం చేస్తామంటే ఈ పైపుల్లోంచి మనం వైర్లు అనేవి లాగడం జరుగుతుంది. తద్వారా ఈ ర్యాట్స్ నుంచి, పిల్లుల నుంచి మనకి రక్షణ అనేది ఉంటుంది. తర్వాత టైప్ ఆఫ్ బిల్డింగ్.
అది బిల్డింగ్ యొక్క టైప్ని బట్టి కూడా మనం వైరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే అది బిల్డింగ్ ఎన్ని అంతస్తుల బిల్డింగు, కాంక్రీట్ బిల్డింగా లేదంటే టెంపరీగా వేసిన బిల్డింగా అనే అంశాలు, రేకుల షెడ్డా అనే అంశాన్ని బట్టి మనం వైరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. సపోజ్ కాంక్రీట్ బిల్డింగ్ అనుకో, సపోజ్ కాంక్రీట్ బిల్డింగ్ ఏమవుతుంది, ఇలా ఉంటుంది. కాంక్రీట్ బిల్డింగ్లో మనం లోపల ఇక్కడ జంక్షన్ బాక్సులు పెట్టేసి వైర్లన్నీ లాగుతాం. కాంక్రీట్ వేసేటప్పుడు స్లాబ్లో పైపులు అవి పెట్టేసి లాగుతాం అన్నమాట. అదే నీకు రేకుల షెడ్ అనుకో, రేకుల షెడ్కి నీకు అంత ఎక్విప్మెంట్ ఏం పడదు. రేకుల షెడ్ ఏమవుతుంది, ఈ విధంగా రేకులు ఉంటాయి. సో రేకుల షెడ్కి ఏమవుతుంది, అంత అవసరం ఉండదు. రేకుల షెడ్కి జస్ట్ బయట పైపులు పెట్టేసి మనం ఈ విధంగా రేకుల షెడ్ ఇది కాబట్టి చేసేస్తాం. ఈ విధంగా అయితే వైరింగ్ మనకు ఉండదు కదా బిల్డింగ్లో. బిల్డింగ్లో మనం ఏం చేస్తాం, గోడ కట్ చేసి గోడ లోపల ఈ పైపులు కానీ వైర్లు కానీ అన్నీ పోయేలాగా చేస్తాం. దాన్నే కాన్సీల్డ్ వైరింగ్ అంటారు. తర్వాత మనం cost of wiring. Cost of wiring అంటే కస్టమర్ అనమాట. కస్టమర్ యొక్క స్థాయిని బట్టి, కస్టమర్ స్థాయిని బట్టి అంటే మనము కస్టమర్స్ ఉంటారు. కస్టమర్ అనేవాడు డబ్బున్నోడు ఉంటాడు, లేదా మిడిల్ క్లాస్ వాడు ఉంటాడు, మరి బిలో యావరేజ్ పర్సన్ ఉంటాడు. వాడు ఇచ్చే డబ్బుని బట్టి బాగా డబ్బున్నోడు అనుకో, మంచి కంపెనీ బ్రాండెడ్ వైర్స్ కానీ స్విచ్లు కానీ కేబుల్స్ కానీ అన్నీ వాడతాం. యావరేజ్ పర్సన్ అయితే కాస్త దానికి తగ్గట్టుగానే వాడతాం. బిలో యావరేజ్ అయితే నార్మల్ కంపెనీలు దాన్ని బట్టి చిన్న చిన్న తక్కువ రేట్లో వచ్చేటువంటి ఎక్విప్మెంట్ పెట్టి చేసేస్తూ ఉంటారు. అంటే కస్టమర్ యొక్క స్థాయిని బట్టి కస్టమర్ ఎంత డబ్బులు పెట్టుకుంటాడు, అతనికి ఎంత సోకు కావాలి, ఎంత ప్రొటెక్షన్ కావాలి అనే దాన్ని బట్టి కూడా మనం వైరింగ్ అనేది డిజైన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్లీజింగ్ అపియరెన్స్. ప్లీజింగ్ అపియరెన్స్ అంటే సోకు. ప్లీజింగ్ అపియరెన్స్ అంటే సోకుగా కనపడాలి. ఇప్పుడు మన ఇంట్లో లైటింగ్ వేస్తుంటారు కొంతమంది, పైన ఒక చైన్ పూల బుట్టలాగా గొలుసులు డైమండ్ షేపుల్లో ఉంటాయి, దండల్లాగా, పూల దండల్లాగా. మనం చూస్తే రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ చూస్తే ఎంత షోకుగా ఉంటాయి. వైరింగ్ అనేది, కరెంట్ వర్క్ అనేది అలా నీట్గా ఎంత నీట్ అపియరెన్స్గా ఉంటుందమ్మా. మన లైట్ వేయగానే మొత్తం పైన వాల్ డిజైన్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది, అవునా కదా? సో చాలా షోకుగా అనేది మనం వైరింగ్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంత అందంగా కనిపిస్తే ఎలక్ట్రీషియన్ అనేవాడు అంత వర్క్ బాగా చేసినట్టు అర్థం, అవును కదా? అదే గలీజ్గా వైర్లు బయటకు కనిపిస్తా, కోళ్ళు అట్లా ఏలాడతా, గాలి కదులుతా అలా ఉంటే ఎలా ఉంటుంది, చండాలంగా ఉంటుంది, అవునా కదా? అది గుడ్ వర్క్ కాదు. మనం చేసే వైరింగ్ వర్క్ అనేది షోకుగా కనిపించాలి. షోకుగా ఇన్ the sense అందంగా కనిపించాలి.
అందంగా కనిపించాలి వైరింగ్ చేస్తే. ఎవరు పడితే ఒకటి చేయి పెట్టి లాగేసేలాగా, లేదా చూడ్డానికి ఎలాగో ఏదో తాళ్ళు పేగులు ఎలాగుతున్నట్టుగా అలా ఉండకూడదు వైరింగ్ చేస్తే. ఓకేనా? సో చూడండి, తర్వాత safety from shocks. Safety from shocks. Shocks అనేది షాక్ కొడితే ఏమవుతుంది? కరెంట్ షాక్ కొడితే మనకి గుండెలో రక్త ప్రసరణ ఆగిపోయింది, ఒక్కసారిగా గుండె పిండేసినట్టు అనిపిస్తుంది. సో మనం చిన్నపిల్లలకి అందకుండా సాకెట్లు అనేవి హైట్లో పెట్టాలి. నువ్వు సాకెట్లు అనేవి చిన్న కింద పెట్టుకున్నావు అనుకో, సపోజ్ స్విచ్ బోర్డు ఉందమ్మా, స్విచ్ బోర్డు ఉంది, ఇలా ఒక స్విచ్ బోర్డు ఉంది. ఈ స్విచ్ బోర్డ్ని ఒక 3 అడుగుల ఎత్తులో 2 అడుగుల ఎత్తులో కింద పెట్టామనుకో, పసిపిల్లలు ఉంటారు ఇంట్లో. పసిపిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు ఏది పడితే అది గెలుకుతూ ఉంటారు. పసిపిల్లోడు వెళ్ళి ఏం చేస్తారు, రేపు పొద్దున ఇలా పెట్టి ఏలు పెట్టి మొత్తం ఇది చేస్తూ ఉంటారు, లేదా నీళ్లు పోయడము ఏదో చేస్తూ ఉంటారు వాళ్ళు. అలా మాత్రం చేయకూడదు. ఏదైనా వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి తప్పదు అనుకున్న ప్రతి దానికి డమ్మీగా ఒక డమ్మీ క్యాప్ అనేది పెట్టుకోవాలి. దానికి జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా, సేఫ్టీ సైడ్. అలాగే మనకి తొందరగా షాక్ కొట్టకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఓకేనా? సో కాబట్టి ఇవన్నీ కూడా మనం వైరింగ్ సిస్టమ్ని సెలక్షన్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి పాయింట్స్ అన్నమాట. ఒకటి, ఫైర్కి దూరంగా ఉండాలి, వాటర్కి దూరంగా ఉండాలి వైరింగ్ అనేది. అలాగే మెకానికల్ ఇంజరీస్, ఏదైనా పైపులు కానీ రాడ్లు కానీ ఏమైనా తగిలేదానికి దగ్గరగా అనుకూలంగా ఉండకూడదు వైర్ అనేది. ఓకేనా? అలాగే చీపురితో చిమ్మినా సరే బూజు దులిపేటప్పుడు కూడా ఆ వైర్కి అనేది మన చీపుర్లకి వాటికి ఏలాడేసి అలా వచ్చేసేలాగా ఉండకూడదు. తర్వాత ర్యాట్స్ యాంట్స్ కొరికేలాగా ఉండకూడదు. అంటే పిల్లులు కానీ ఎలుకలు కానీ పందికొక్కులు కానీ ఏం చేస్తాయంటే కొరికేస్తూ ఉంటాయి వైర్లు. అవి కొరకుండా ఏం చేయాలంటే ఇలాంటి కండ్యూట్ పైప్స్లోను ఐరన్ పైప్స్లోను మనం వైర్ అనేది లాక్కుంటే సేఫ్ సైడ్ ఉంటాయి అన్నమాట. వైరింగ్లో అదే ప్రధాన పాత్ర. నువ్వు వైరింగ్ చేస్తే ఒక 10 ఏళ్ళు అసలు ఎవడు కదిలీకుండా ఉండాలి, ఇక దానికి ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలి. Then only you will become a good electrician. Okay, అలా వైరింగ్ చేయాలి మనం. తర్వాత type of the building. Building అనేది టైప్, ఏ టైప్ ఆఫ్ బిల్డింగ్, అది కాంక్రీట్ బిల్డింగా, రేకుల షెడ్డా, లేదా తాటాకి పందిరా ఏంటి అనే దాన్ని బట్టి కూడా మనం వైరింగ్ అనేది డిజైన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో తర్వాత cost of the wiring system. Cost of the wiring అంటే మన కస్టమర్స్ ఉంటారు, కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది మీడియం యావరేజ్ పర్సన్స్ ఉంటారు, కొంతమంది బిలో యావరేజ్ ఉంటారు.
వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, స్థితిగతుల్ని బట్టి, వాళ్ళ యొక్క బేరింగ్ కెపాసిటీ బట్టి, అంటే వాళ్ళు డబ్బులు బాగా పెట్టుకోగలిగితే ఇంకా సోకుగా అందంగా మంచి ఎక్విప్మెంట్ పెట్టి బ్రాండెడ్ వైరింగ్ చేస్తారు. ఈ విధంగా కస్టమర్ యొక్క స్థాయిని బట్టి, స్థితిగతుల్ని బట్టి, ఆర్థిక స్థాయిని బట్టి మనం వైరింగ్ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు లేనోడు ఉన్నాడు, లేనోడికి నువ్వు మంచి బ్రాండ్లు పెట్టి సోకుగా వేలకు వేలు పెట్టి లైటింగ్లు పెట్టి నువ్వు లక్షల లక్ష రూపాయలు అడిగావు అనుకో, వాడు గుండాయి చేస్తాడు. కాబట్టి వాడికి తగ్గట్టుగానే నువ్వు వైరింగ్ చేయాలి, ఓకేనా? సో ముందుగా బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ప్లీజింగ్ అపియరెన్స్. ప్లీజింగ్ అపియరెన్స్ అంటే ఆహ్లాదకరంగా ఉండాలి. మీరు చూడండి, సినిమా హాల్ ఉంది. సినిమా హాల్ అడుగు పెట్టంగానే చీకటిగా కనిపిస్తుంది, మరీ బ్రైట్గా కనిపించదు, మనం వెళ్ళే దారి మాత్రం కనిపిస్తాయి. ఇప్పుడు సినిమా హాల్ మనం షాపింగ్ కాంప్లెక్స్ అటు చూస్తే సినిమా హాల్లో మెట్టు మెట్టుకి లైటింగ్ ఉంటుంది, స్టేర్ కేస్ వైరింగ్ అని. మెట్టు మనం అడుగు వేయంగానే లైట్ వెలుగుతూ ఉంటుంది, అడుగు వేయంగానే లైట్, అలా అడుగు వెళ్తా సోకుగా నీట్గా ఉండాలన్నమాట. మనసుకు హత్తుకునేలాగా మనం కరెంటు వైరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత సేఫ్టీ ఫ్రమ్ షాక్స్. మనకి పిల్లలకి కానీ వాళ్ళకి అందుబాటులో ఉండకుండా, తొందరగా వేలు పెట్టేయకుండా, షాక్ కొట్టకుండా రక్షణగా మనం వైరింగ్ అనేది చేయాలి. ఏదైనా కింద అందరికీ అందే స్థాయిలో మనం 2 అడుగులు 3 అడుగులు ఎత్తులో సాకెట్లు పెట్టాల్సి వస్తే వాటికి ఏం చేయాలంటే డమ్మీ క్యాప్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ డమ్మీ క్యాప్స్ పెట్టుకుంటే ఏమైతే పిల్లలు పొరపాటున ఏలు పెట్టకుండా షాక్కి గురకుండా ఉంటారు. సో my dear friends, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకోసం మేము ఇలా సబ్జెక్టికల్ కంటెంట్ వీడియోస్ ఎన్నో చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please do subscribe. This is Gopinayak signing off.